ఏంట్రా ఏదో షకిలా సల్సా డాన్స్ చేస్తున్నట్టు షార్ప్గా చూస్తున్నావు?
ఇది చెప్పి ఫిట్టింగ్ పెడతామనా?
అదే
రేపు ARD evolution peripheral trouble shoot చేస్తున్నాను.
షా, నువ్వేనా పెద్ద ఇదా నువ్వు?
వ్యాకరణం తప్పు.
పెద్ద పాణిని గారండి ఈయన.
మనుష్య జాతిని నీవు మీరనవలే, మానవేతరముల ఇది అది అనవలనని పూర్వ వ్యాకరణకర్త శ్రీ పాణిని గారి వ్యాకరణ సూత్రభావం.
రే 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 ఆపరా.
పాణిని గారు వ్యాకరణ సూత్రాల్లో చెప్పారు, TV9 ఇంటర్వ్యూలో చెప్పారు, అది అట్టుంచు. నాలుగు విషయాలు తెలుసు కదా అని మాకన్నా ఎక్కువ నువ్వు.
అవును.
ఏంట్రా గివును, మళ్ళా మందు కట్టగలవా?
మా దమ్ము కొట్టగలవా?
రే బిర్యానీ తినగలవంటరా?
తిన్నాక వాంతి చేసుకోగలవా?
రే కాండ్రించి తోని ఉమ్మేయగలవా?
వచ్చోసుకుంటూ గోడ మీద నీ పేరు రాయగలవా?
కరెక్ట్ రా.
మనుషులకి నాకు ఉన్న తేడా ఇంతేనా?
చావు దెబ్బ కొట్టాడ్రా.
చావు దెబ్బే.
ఇవన్నీ తినకూడదని నా రూల్ లిస్ట్లో ఉంది.
ఏయ్ మేం చెప్పింది వినాలని అదే రూల్ లిస్ట్ లో ఉంది కదరా.
అవును.
మరి ఇంకేం మందు కొట్టరా కొట్టరా కూడా.
ఇదిగో బిర్యానీ తిను, బిర్యానీ తిను.
ఉండండి, డాక్టర్ని అడుగుతాను.
డాక్టర్ అరే రే
డాక్టర్ గా
హలో డాక్టర్, వీళ్ళు ఆల్కహాలిక్ బ్రేవరేజ్ తాగమంటున్నారు, బిర్యానీ తినమంటున్నారు. రూల్ ప్రయారిటీ క్లాష్, నన్నేం చేయమంటారు? చెప్పుతో కొట్టు రాసుకొస్తున్నాయి. Yes doctor, command received. నువ్వు మీ చెప్పులు ఇవ్వండి.
చెప్పులా ఇందా.
చెప్పులా ఏందా? ఎందుకు వాటిని తింటావా? తిన్నా తింటాడు. రోడ్లు అందరు చూస్తున్నారా? అసహ్యం కొట్టేదిరా.
Task incomplete.
ఇన్కంప్లీటా?
డాక్టర్
డాక్టర్ డాక్టర్ కాపాడండి డాక్టర్.
డాక్టర్ కొట్టదని చెప్పండి.
Chitti stop. మీకు కావాలి బుద్ధుందా మీకు?
అయ్యో వద్దు,
అయ్యో లేదు,
రేపు ఏఆర్డి ఎవిలేషన్ ఉంది, వీడిని రెడీ చేయమంటే డ్రింకు తాగు బిర్యానీ తినట్టు.
అయ్యో మేము చెప్పలేదు డాక్టర్.
వాడు అబద్ధం చెప్తున్నాడు డాక్టర్.
చి, మనుషులే హీనంగా అబద్ధాలు చెప్పేది, మిషన్ అబద్ధం చెప్పదు. Last warning juice, next time you will be fired literally. Task completed. వెలకట్టలేనిది మనిషి ప్రాణం. ప్రతి యుద్ధంలోనూ వేల కొలది వీర సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎన్నో కుటుంబాలు వాళ్ళని పోగొట్టుకుని అల్లాడుతున్నాయి. సైనికులకు బదులుగా రోబోలను ఉపయోగిస్తే ఎటువంటి ప్రాణ నష్టం ఉండదు. ఇటువంటి ఆండ్రో హ్యూమనాయిడ్ రోబోలను ఎక్కువగా తయారు చేసి భారత సైన్యానికి అందించాలన్నదే నా లక్ష్యం. అందుకు ARD approval అవసరం. ఇక్కడున్న విజ్ఞానవేత్తలు, అధికారులు చిట్టిని పద్ధతి ప్రకారం పరీక్షించి అంగీకారం తెలపాలని సవినయంగా కోరుకుంటున్నాను. డాట్.
ఈ రోబో మనుషుల్ని గాయపరచకూడదు అన్న అసిమో విధుల ప్రకారం తయారు చేయబడిందా?
ఈ రోబో అలా తయారు చేయబడింది కాదు. కారణం, యుద్ధరంగంలో రోబోలు శత్రు సైన్యాన్ని చంపవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
Let me check your color and shape perception. Take the red cube up and put it on the yellow pyramid.
Not possible.
Then?
Reverse is possible. Yellow pyramid on the red cube.
Greek పరుగువీరుడు ఎక్లెస్ తాబేలు యొక్క పరుగు పందెంలో తాబేలు కొంచెం ముందుగా బయలుదేరినప్పటికీ తాబేలే గెలుస్తుందని నిరూపించబడిందే, అది తెలుసా?
తెలుసు. It's a paradox. Practically అదొక కన్వర్జెంట్ సీరియస్గా ఉండటం వల్ల ఎక్లెస్ కూడా గెలవచ్చు.
ఏమంటారు? అప్రూవ్ చేసేయచ్చు కదా?
Sure.
1 minute please. మనిషి ప్రాణం విలువ ఏంటో తెలుసా నీకు?
అది ఏ ప్రాణం అన్న దాన్ని బట్టి ఉంటుంది.
ప్రమాదం వచ్చినప్పుడు ఎవరిని ముందు కాపాడతావు? డాక్టర్ ఐన్స్టైన్నా లేక ఓ పిల్లవాడినా?
Hypothetical question.
Smart answer. Now follow my commands.
Ready.
Please get up. తిరుగు, నడు, turn right, run forward, run around, run back, turn left, jump, right, run forward, fast, faster, catch, Vaseekarni పొడవు, stop, take it out. ఇది ప్రమాదమైన మెషిన్, ఎవరైనా చంపుతుంది. అప్రూవ్ చేయడం కుదరదు.
నో ప్రొఫెసర్, దానికి ప్రతికూలమైన కమాండ్ ఇచ్చి కన్ఫ్యూజ్ చేశారు.
That's the problem. దీనికి మంచి చెడు, మిత్రుడు శత్రువు ఏం తెలీదు. It's just a stupid inference engine, that's all. దీన్ని ఆర్మీలో చేరిస్తే శత్రువులకు బదులు మన జనరల్స్నే పొడిచి చంపుతుంది. దీన్ని బయటికి వదిలితే ప్రమాదం. ట్రాఫిక్ పోలీస్ చేయికోసింది. ఎలక్ట్రిక్ ట్రైన్లో ప్యాసింజర్స్ని కొట్టి వాళ్ళ ఎముకల్ని విరక్కొట్టిందని కంప్లైంట్ ఫైల్ అయింది. ఈ రోబో ఏదో ఫ్యాక్టరీలో ప్రోగ్రామ్ చేయబడ్డ గానుగెద్దు పని చేయడానికి లాయకి. Sorry doc, cannot clear.
Professor, మీకు నా మీద ఎందుకు కోపం చెప్పండి.
Please please don't misunderstand me. నీ మీద నాకు ఏ కోపం లేదు, బట్ సైన్స్ తప్పు కాకూడదు అంతే.
ఏంట్రా చిట్టి, అంతా తప్పు తప్పుగా చేశావు? నేనేం తప్పు చేశాను? ఆయన చెప్పినట్టు చేయమన్నారు, చేశాను. పొడవు అంటే పొడవటమనా? దానికి అర్థం అదే కదా. ఓ Chitti, stop the car.
Sir, fire service వాళ్ళు మేమే దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం సార్. చాలా మంది లోపల ఇరుక్కుపోయారు సార్. ఇమీడియట్ గా వేరే ఏదైనా ఫోర్స్ పంపించండి సార్.
చిట్టి, నువ్వు వాళ్ళని కాపాడగలవా?
హీట్ 799 డిగ్రీ సెల్సియస్, నాకు 1000 డిగ్రీ వరకు ఫైర్ రెసిస్టెన్స్ ఉందనే కాపాడగలను.
ఓ చిట్టి, ఏ ప్రాణానికి హాని జరగకూడదు.
ఓకే, భయపడకండి. I'm Chitti the robo, కాపాడటానికి వచ్చాను.
Well done Chitti, well done.
Thank you.
Professor, TV చూడండి. మనిషి ప్రాణాలకు ప్రమాదం అని మీరు రిజెక్ట్ చేశారే రోబో, అది మనిషి ప్రాణాల్ని అగ్ని ప్రమాదం నుంచి కాపాడుతుంది. చూడండి.
కాపాడండి, ఎవరైనా వచ్చి కాపాడండి. అమ్మో, కాపాడండి, కాపాడండి.
ఇక దిగు.
అందరూ ఉన్నారా చూసుకోండి, సరిగ్గా చూసుకోండి.
గౌరీ, నా కూతురు గౌరీ లోపల తానం చేస్తుంది, కనపట్లేదయ్యా.
ఎవరమ్మా?
ఏమైందో తెలియదయ్యా, దాన్ని కాపాడండి అయ్యా.
చిట్టి!
వద్దు, దగ్గర రావద్దు, నా ఒంటి మీద బట్టలేవు.
సో what, నాకు బట్టలు లేవు.
ఇదిగో గౌరీ.
ఎంత బుద్ధులేని పనిచేశావు చిట్టి.
నా ఫోటోలు తీకండి.
ఆ అమ్మాయి నగ్నంగా ఉంది.
తను ప్రాణాలతో ఉంది.
పోరాయి.
అమ్మా, నా ఫోటోలు తీయొద్దని చెప్పమ్మా.
దయచేసి ఫోటోలు తీయకు. నేను చెప్పేది వినండి ప్లీజ్.
గౌరీ, ఆగమ్మా.
ఆగమ్మా, నా మాట విను, ఆగు.
అమ్మా, నా మాట. గౌరీ, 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 అయ్యో, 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 నా తల్లి గౌరీ.
ఏంటి వసే, అన్యాయంగా ఆ అమ్మాయిని చంపేశావు? చెప్పాను కదా అది ఓ బుద్ధి లేని మెషిన్ అని. దాన్ని బయటికి వదలటం ప్రమాదం. నేను రిజెక్ట్ చేయటం కరెక్ట్ అని ఇప్పుడు నువ్వే ప్రూవ్ చేశావు. బ్యాడ్ లక్ వసే.
ముద్ద ముద్ద, ఓ గుడ్డ కప్పి తీసుకురావడం తెలీదు
దీనికి ఎలా తెలుస్తుంది వసీకర్? ఇది హ్యూమన్ కాదు, హ్యూమనాయిడ్. మానవం అంటే ఏమిటో ఈ మెషిన్కి తెలిసేలా ఎలా చేస్తావు?
ప్రొఫెసర్.
సారీ వసే, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న వీడియో CNN, times అని అన్ని మీడియాలను వేసి రచ్చ చేస్తున్నారు. డిఫెన్స్ మినిస్ట్రీ నుండి ప్రెషర్, నీ రీసెర్చ్ ఆపమని.
లేదు ప్రొఫెసర్, నేను ఆపలేను. వీడి స్కీమ్లో కొన్ని చేంజెస్ చేసి నేను బాగు చేస్తాను.
ఎలా కుదురుతుంది వసే? దీనికి ఆడా మగ తేడా తెలీదు, మానవ అవమానం తెలీదు, మానవ స్పందనలంటే తెలియని జడ ఇది.
నేను దీనికి మానవ స్పందనలు కలిగించగలను.
ఇంపాసిబుల్. అది దేవుడికి మాత్రమే సాధ్యం.
మనిషి చేయలేడు అనుకున్న ఎన్నో విషయాలు చేశాడు professor. You are my senior.
అందుకే చెప్తున్నాను, it's a waste of time and energy.
10 ఏళ్ళు ప్రొఫెసర్, 10 ఏళ్ల శ్రమ, దానికి ఫలితమే లేదా?
ఉంది, కానీ వేరే విధంగా. నాకు విదేశాల్లో ఎన్నో రోబాటిక్ కంపెనీస్తో కాంటాక్ట్స్ ఉన్నాయి. దీన్ని నాకు ఇచ్చేసావంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్కు అమ్మి పెడతాను.
నో ప్రొఫెసర్, డబ్బు కోసం నేను దీన్ని చేయలేదు. దీన్ని సైన్యానికి అందించాలన్నదే నా లక్ష్యం.
ఆ అవకాశమే లేదు. ఇది నా దగ్గరికే వచ్చి తీరాలి ఇవాల్యుయేషన్కి.
నాకు ఆఖరి అవకాశం ఒక్కటివ్వండి please.
Okay, take month and try again. అప్పటికి కుదరకపోతే దీన్ని డిస్మాంటిల్ చేసి తూకారికి వేసి ఖర్జూర పళ్ళు కొనుక్కు తిను. గుండెకెంతో మంచిది, నీకు చాలా అవసరం.
సార్, మేమిద్దరం 5 ఏళ్లుగా ఈ ల్యాబ్లోనే గొడ్డులా కష్టపడుతున్నాం.
చెప్పు దెబ్బలు కూడా తిన్నాం.
మీ ల్యాబ్లో ఏదైనా రీసెర్చ్ పొజిషన్ ఉంటే చెప్పండి సార్.
చిట్టి యొక్క న్యూరల్ స్కీమా గురించి మీకేం తెలుసు?
అది తప్ప మిగిలినవన్నీ తెలుసా?
అవసరమైతే మిమ్మల్ని పిలుస్తాను.